హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టోలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. గట్టిగా నెల రోజులు కూడా లేకపోవడంతో ఈ యొక్క మేనిఫెస్టోపై ఇక మీదట విడుదల చేయాలని పలు పార్టీలు అయితే నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం రాగా, ఇప్పటికే తెలుగుదేశం పార్టీ మినీ మేనిఫెస్టోను గతంలోనే విడుదల చేయడం జరిగింది. అయితే మేనిఫెస్టో 2ను త్వరలోనే విడుదల చేస్తామని తెలుగుదేశం పార్టీ చెప్తూనే ఇప్పటికే పలు విడతల్లో ఈ యొక్క మేనిఫెస్టోలో కొన్ని కీలక పాయింట్లు అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ysrcp పార్టీకి సంబంధించి ఇప్పటివరకు మేనిఫెస్టో మీద ఎటువంటి అప్డేట్ అనేది చేయకపోగా, తాజాగా ysrcp పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో ప్రకటనకు తేదీని ఫిక్స్ చేసినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. మరొక 2 లేదా 3 రోజుల్లో మేనిఫెస్టోపై ప్రకటన ఉంటుందని ysrcp నేత వైవి సుబ్బారెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం జగన్ ప్రభుత్వం పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉండగా ఈ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టో మీద భారీగా అంచనాలు అయితే పెట్టుకోవడం జరిగింది. ఈసారి ysrcp ప్రకటించబోయే మేనిఫెస్టోలు ముఖ్యంగా రైతులను టార్గెట్ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. రైతులకు సంబంధించిన రుణమాఫీ విషయంలో ఒక కీలక ప్రకటన విడుదల చేయబోతున్నట్లు, గతంలో అనగా 2014 ఎన్నికల సమయంలో రుణమాఫీ సాధ్యం కాదని జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేయగా, అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ చేస్తామని హామీ అయితే ఇచ్చి పలు విడతలు మాఫీ అనేది చేసి కొన్ని విడతలు పెండింగ్ అనేది పెట్టడంతో ఈ అంశాన్ని ప్రస్తుతం గుర్తు చేస్తూ ఈ యొక్క మేనిఫెస్టోలో పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనిని బట్టి చూస్తే మేనిఫెస్టోలో రైతులకు సంబంధించిన రుణమాఫీ విషయంలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు, అలాగే ముఖ్యంగా డ్వాక్రా మహిళలను టార్గెట్ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. గతంలో కూడా డ్వాక్రా మహిళలకు సంబంధించి వారు తీసుకున్న రుణాలకు సంబంధించిన వడ్డీ మాఫీ చేస్తామని గతంలో తెలియజేయగా, ఇదే తరహాలో ఈసారి కూడా వడ్డీ మాఫీ చేస్తారా లేకపోతే వారికి సంబంధించిన రుణాలు ఏదైనా సరే మాఫీ చేస్తారా అనే దానికి సంబంధించిన అప్డేట్ ఉండబోతున్నట్లు, ఇందులో ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించిన హామీ కూడా ఉండబోతున్నట్లు, అంటే ప్రస్తుతం పెన్షన్లకు సంబంధించి 4,000 రూపాయలకు పెంచే అవకాశం కూడా ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతానికి ఈ యొక్క 3 పాయింట్ల మీద, అంటే రైతులకు సంబంధించిన రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, అలాగే పెన్షన్లు, ఈ యొక్క మూడింటినే టార్గెట్ చేయబోతున్నట్లు ఈ యొక్క మేనిఫెస్టోను మరొక 3 రోజుల్లో ప్రకటించబోతున్నట్లు వైవి సుబ్బారెడ్డి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది.